జై శ్రీకృష్ణ. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. పాండవుల శంఖాలను పేరు పేరున చెప్పిన సంజయుడు పంచపాండవులతో పాటు పాండవపక్షం ఇంకా ఎవరెవరు శంఖాలను పూరించారో చెప్తున్నాడు. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకీ చాపరాజితః. గొప్ప ధనస్సును పట్టుకొని కాశీరాజు, మహారథుడు శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, పరాజయం తెలియని సాత్యకి. మహాధనుర్ధారి కాశీరాజు, మహారథుడైన శిఖండి, సర్వసేనాధిపతి ధృష్టద్యుమ్నుడు, విరాటరాజు, పరాజయమెరుగుని కృష్ణుని సోదరుడు సాత్యకి వారి వారి శంఖాల్ని మ్రోగించారు. ఈ శ్లోకంలో కూడా చివరగా అపజయం లేదా అనే మాటను వినిపిస్తున్నాడు సంజయుడు. యుద్ధమును మొదటి నుండి వ్యతిరేకిస్తున్న సంజయుడు అనుక్షణము ఆ ప్రయత్నంలోనే ఉన్నట్లు కనిపిస్తుంది. కౌరవుల విజయము భీష్మద్రోణుల మీద ఆధారపడి ఉంది. కానీ వారిద్దరినీ సంహరించటానికే జన్మించిన వీరులు ఇద్దరు ఈ శ్లోకంలోనే ఒదిగిపోయారు. భీష్ముని పాలిట మృత్యువుగా శిఖండి, ద్రోణుని పాలిట కాలుడుగా ధృష్టద్యుమ్నుడు కనిపిస్తూనే ఉన్నారు. అందుచేత కూడా పాండవులు అపరాజితులు. పాండవ సేనలో శంఖనాదం చేసిన వీరుల తర్వాతి శ్లోకంలో కూడా చెప్పి అక్కడికి ఆపుతున్నాడు. అది తర్వాత శ్లోకంలో చూద్దాం. గీతను అర్థం చేసుకుంటూ మన జీవితాన్ని ఉన్నతంగా మలుచుకోవటానికి నా ఈ గీతా ప్రయాణంలో తోడుగా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి. జై శ్రీకృష్ణ.